Chennai airport పాములు, నక్షత్ర తాబేళ్లు, కప్పలు భారీగా పట్టుబడ్డాయి. తొమ్మిది ప్లాస్టిక్ బాక్సుల్లో వీటిని తరలిస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు మహమ్మద్ అనే ఓ యువకుడు. అతను బ్యాంకాక్ నుంచి chennai వస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పాములు, తాబేళ్లు అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటిని ఎక్కడికి తీసుకువెళుతున్నాడు, వాటిని ఎందుకు ఉపయోగిస్తారు అనే విషయాలను దర్యాప్తు చేస్తున్నారు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కస్టమ్స్ అధికారులు.
இது பன்றி லிசார்டு.
ఇవి బులెటిన్ విశేషాలు. తర్వాత పోల్ యాత్ర ప్రసారమవుతుంది. Chennai airport పాములు, నక్షత్ర తాబేళ్లు, కప్పలు భారీగా పట్టుబడ్డాయి. తొమ్మిది ప్లాస్టిక్ బాక్సుల్లో వీటిని తరలిస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు మహమ్మద్ అనే ఓ యువకుడు. అతను బ్యాంకాక్ నుంచి chennai వస్తున్నట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పాములు, తాబేళ్లు అతనికి ఎక్కడి నుంచి వచ్చాయి, వాటిని ఎక్కడికి తీసుకువెళుతున్నాడు, వాటిని ఎందుకు ఉపయోగిస్తారు అనే విషయాలను దర్యాప్తు చేస్తున్నారు ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ కస్టమ్స్ అధికారులు.
இது பன்றி லிசார்டு.
ఇవి బులెటిన్ విశేషాలు. తర్వాత పోల్ యాత్ర ప్రసారమవుతుంది.